అడిగితే అడ్డుకుంటామన్నావు మరి ఆ రోజు నువ్వు చేసింది ఏంది అడ్డుకోవడమేనా దానికి నువ్వు ఇచ్చే సమాధానం ఏంది నువ్వు ఎన్ని కుట్రలు చేసినా ఆ రోజు అంకు కేసీఆర్ గారు ఒక దీక్షతో ఆయన ప్రయత్నం చేసిండు మల్లన్న సాగర్ కట్టిండి కనుకనే ఇలా మల్లన్న సాగర్ తెలంగాణకు గుండెకాయ అయింది మల్లన్న సాగర్ హైదరాబాదుకు రైతాంగానికి ఒక వరంలాగా మారింది మల్లన్న సాగర్ కాళేశ్వరంలో భాగం కాదా మల్లన్న సాగరే లేకపోతే నీకు ఎక్కడ ఇరవై టీఎంసీలు నువ్వేదో పెద్ద పోజులు కొడుతున్నావు నోరుందిగా దాన్ని రెచ్చిపోతున్నావు నోరుందిగా దాని గాయపెట్టినంత మాత్రాన అబద్ధాలు నిజాలు కావు నిజాలు అబద్ధాలు కావు నువ్వు ఇవాళ నిజాలను మల్లన్న సాగర్ అనేది కాళేశ్వరంలో అంతర్భాగమైనటువంటి నిజాన్ని అబద్ధంగా మార్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నావు కుట్ర చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నావు ఈరోజు ఆ మల్లన్న సాగరే ఈరోజు వరమైంది ఆనాడు నువ్వు ఎన్ని అడ్డాంకులు పెట్టినా ఇలా వచ్చింది ఇప్పటికైనా వైఎస్ఆర్ గట్టిండు మేమే ఏలంపల్లి ఎలంపల్లి గట్నం మలన్నసాగర్ ఘట్నం అనే పిచ్చి మాటలు మాని క్షమాపణ చెప్పు నిజాలు ఒప్పుకోను ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉంది కనుకనే ఇవాళ హైదరాబాద్కు మంచినీళ్ళు వస్తున్నాయి మూసి ఇవాళ శుద్ధి చేసే కార్యక్రమం జరుగుతుందంటే అది కాళేశ్వరంలో అంతర్భాగమైనటువంటి విషయాన్ని కూడా ఆయన గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇంకో మాట అంటాడు బీఆర్ఎస్ ప్రభుత్వం అట హైదరాబాద్కి అసలు నీళ్ళే తెలియదు పదేళ్ళలో ఒక చుక్క తెలియదు ఒక రూపాయి ఖర్చు పెట్టలేదట బీఆర్ఎస్ రాకముందు హైదరాబాద్లో రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి నల్లా వస్తుండే హైదరాబాద్లో నీటి యుద్ధాలు జరుగుతుండే మంచినీళ్ళ కోసం వాటర్ ట్యాంకర్లు కొనుక్కొని కొనుక్కొని ప్రజలు మీలో కూడా ఎంతోమంది అప్పులపాలైన వాళ్ళే ఉన్నారు బీఆర్ఎస్ వచ్చిన తర్వాత ఏడు వేల కోట్ల రూపాయలు హైదరాబాద్ త్రాగునీటి మీద ఖర్చు పెట్టింది ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది మీరు ఎల్లంపల్లి నుంచి హైదరాబాద్ తెచ్చే మంచినీటి పథకం రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమై ఏడేండ్లైనా మీరు పూర్తి చేయలే అందులో రైల్వే క్రాసింగ్స్ పెండింగ్ ఉండే మిలిటరీ ల్యాండ్ పెండింగ్ ఉండే ల్యాండ్ ఎక్విజేషన్ పెండింగ్ ఉంటే కేసీఆర్ గారు రైల్వే అధికారులను మిలిటరీ అధికారులను పిలిపించి ఒప్పించి మెప్పించి రెండు సంవత్సరాల్లో దాన్ని పూర్తి చేసి ఎల్లంపల్లి నుంచి హైదరాబాద్కు నీళ్లు తెచ్చిందంటే అది బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం అటు ఎల్లంపల్లి పూర్తి చేసినాం ఆ ఎల్లంపల్లి టు హైదరాబాద్ వాటర్ సప్లై స్కీమ్ను కూడా పూర్తి చేసింది బీఆర్ఎస్ఏ కృష్ణా ఫేజ్ త్రీ కూడా పెండింగ్లో ఉంటే దాని పనులను కూడా పూర్తి చేసి కృష్ణా ఫేజ్ త్రీ నీళ్ళని తెచ్చింది కూడా కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వమే అట్లా కాకుండా మాకు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో పదహారు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి యాభై ఆరు రిజర్వాయర్లు రెండు వేల ఆరు వందల కిలోమీటర్ల పైప్ లైన్లు వేసినాం ఓఆర్ఆర్ లోపల ఫేజ్ టూ ఫేజ్ వన్ ఫేజ్ వన్లో ఏడు వందల యాభై కోట్లు ఫేజ్ టూలో పదమూడు వందల డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి ఓఆర్ఆర్ లోపల ఉండే అన్ని గ్రామాలకు మున్సిపాలిటీలకు కూడా రెండు వేల కోట్లకు పైగా ఖర్చు పెట్టి అక్కడ కూడా మరి వాటర్ ఓహెచ్ఎస్ఆర్లు అదేవిధంగా పైప్ లైన్లు వేసి నీళ్ళు ఇచ్చినాం మీ సుంకిశాల కూడా హైదరాబాదుకు నాగార్జున సాగర్ డెడ్ స్టోరేజ్ నుంచి కూడా నీళ్లు తీసుకోవాలి అరవై టీఎంసీల నీళ్లు తీసుకునే విధంగా భవిష్యత్తు వందేండ్లకు సరిపోయేటువంటి ఆలోచనతో అరవై టీఎంసీల నీళ్లు తీసుకునే విధంగా సుంకిశాలను ప్రారంభిస్తే దాన్ని మీరు కుప్పగూల కొట్టరు మీరు ఇవాళ దాన్ని ఆ ప్రాజెక్టును డిఫంక్ చేసి కూర్చున్నారు దాన్ని పూర్తి చేస్తలేరు పెండింగ్లో పెట్టిండ్రు ఇట్లా చెప్పుకుంటూ పోతే దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలు ఒక హైదరాబాద్ త్రాగునీటి స అవసరాలు తీర్చడానికి బీఆర్ఎస్ ప్రభుత్వం ఖర్చు పెట్టింది హైదరాబాద్ ప్రజలకు త్రాగునీటి కష్టాలు లేకుండా చేసింది కూడా ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వమే రంగారెడ్డి జిల్లా గురించి మాట్లాడుతూ అసలు నీకు మినిమం అవగాహన లేకుండా మాట్లాడుతున్నావు ఇప్పుడు ఆనాడు కేసీఆర్ గారు మీరు ప్రాణహిత చేవేళ్లలో రంగారెడ్డి జిల్లాకు పెట్టింది కేవలం లక్ష యాభై వేల ఎకరాలే ఒక లక్ష యాభై వేల ఎకరాలకే పెట్టినరు కానీ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ద్వారా ఆరు లక్షల యాభై వేల ఎకరాలకు మేము ఇలా ప్రతిపాదించినాం అంటే ఒక ఆనాడు వికారాబాద్ కానీ పరిగి కానీ తాండూరు కానీ ఇవి అవి కూడా ఆ రోజు లేవు ఇలా వాటన్నిటిని కూడా ఇంక్లూడ్ చేసి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు ఆరు లక్షల యాభై వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే విధంగా కేసీఆర్ గారు రూపకల్పన చేసినారు ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఆడ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు కృష్ణానదిలో నీటి వాటా కోసం మనం పోరాడుతున్నాం రంగారెడ్డి జిల్లా కృష్ణానది పరివాహక ప్రాంతంలో వస్తుంది గోదావరి నుంచి మనం ఇప్పుడే సప్లిమెంటేషన్ చూపిస్తే అక్కడ ట్రిబ్యునల్ ముందు మన అవార్డులో మన వాదన వీగిపోయే అవకాశం ఉంటుంది మన నీటి కేటాయింపులు తగ్గే అవకాశం ఉంటుందని చెప్పి మనం ఆ రోజు కృష్ణానదిలలో మనకు నీళ్లు ఉన్నాయి మనకు వాటా ఉందని చెప్పి గ్రావిటీ ద్వారా ఉద్దండాపూర్ రిజర్వాయర్ నుంచి గ్రావిటీ ద్వారా ఆరున్నర లక్షల ఎకరాలకు రంగారెడ్డికి నీళ్ళు ఇచ్చాం ఇలా ఉద్దండాపూర్ రిజర్వాయర్ దాదాపు పూర్తయింది కాలువలు తగితే కాలువలు తగ్గితే ఏడాది ఏడాది అర్థంలోగా రంగారెడ్డి జిల్లాకు ఆరున్నర లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది గా పంజైని నిజాయితీ